నువ్వంటే ఇష్టం ఉంది కాబట్టి నీకే కష్టం రాకూడదని ఆ రోజు మీ నాన్న చావు కొడుతున్నా మౌనంగా భరించండి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే అర్థం నిన్ను పెళ్లి చేసుకుంటాను కాదు పేదవాడి ప్రేమ పెళ్లి పందిరి వరకు నడవదు ఒకవేళ బలవంతంగా నడిపించిన అక్షింతలు చల్లటానికి పెళ్లి మండపం వరకు నడిచి రావటానికి మా నాన్న కాళ్ళు లేవు ఆశీర్వదించడానికి మీ నాన్న చేతులు రావు నేను ప్రేమిస్తున్నాను అన్న మాట నేను బ్రతికిస్తే రియల్లీ ఐ లవ్ మేము మేముగా బ్రతకాలను అనుకుంటే మీ అండ్ చంద్ర నువ్వు కాదంటే చచ్చిపోవడానికి సిద్ధపడ్ నేను అవసరమైతే మా నాన్నను కాదనుకుని నీ దగ్గరికి రాలేనా